శ్రీకాళహస్తీశ్వర స్వామి ధర్మకర్తల మండలి సమావేశం మధ్యాహ్నం మూడు గంటలకు Srikalahasti శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో జరిగినది.
వన్ బై వన్ జనరల్ సూపరింటెండెంట్ ఒక్కొక్క తీర్మానం చదవండి. ఆ వర్క్ ఏం జరిగింది
ఈ సమావేశంలో బోర్డు చైర్మన్ మరియు సభ్యులు పాల్గొన్నారు. సదరు సమావేశమునందు రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి సందర్భంగా చేపట్టిన వివిధ ఇంజనీరింగ్ పనులపై చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు.
చేసే లిమిటేషన్ చాలా తక్కువ, వన్ ల్యాక్ టూ ల్యాక్ లోపు మాత్రమే ఉంటుంది. టెండర్ ద్వారా ప్రతి ఒక్క సర్వేలో మీరు అడగండి, లేదంటే మీ ఆమరణ వదిలేండి.
తదుపరి Srikalahasti దేవస్థానం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం క్యాలెండర్ను Srikalahasti శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, బోర్డు చైర్మన్ మరియు సభ్యులు, ఆలయ ఈవో ఆధ్వర్యంలో రిలీజ్ చేయడం జరిగినది.
చైర్మన్ గారు అందరూ ఫర్ ఎగ్జాంపుల్ ఇది, బట్ ఇది ఎస్టిమేషన్స్ అయితే ఆల్రెడీ Temple బోర్డు వారు, engineering department, you have got all rights. First and foremost question అంటే
తీర్మానించింది, ఈ వర్క్ అప్రూవల్ ఇవ్వండి అని కమిషనర్ రాస్తాం. సో ఆఫ్టర్ అబ్టైనింగ్ the approval ఇంకొకటి ఇంకొక చాలా మంది ఇప్పుడు ఒకసారి వన్ వీక్ ముందుగానే మీకు కాపీ కూడా పంపించేస్తాం. మన వాట్సాప్ కూడా పెట్టాం కాబట్టి ఆ ఎల్ వన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే మనం కమిషనర్ పెడతాము. టెక్నికల్ శాంక్షన్ అని చెప్పినట్టుగా టూ క్రోర్స్ ఇదే కూడా మనకి Temple ప్రెమిసెస్ లో బయట షెడ్లు ఉన్నాయి కానీ లోపల ఎక్కడ కూడా కనీసం ఒక నాలుగైదు వందల మంది తోటి ఒక సమావేశం కానీ వంట కావచ్చు, కేదార్నాథ్ పెట్టుకోవాలంటే మొన్న మనల్ని వచ్చారు కేదార్నాథ్ Temple ఇప్పుడు బెండా చేసుకోవడం ఇది జరుగుతాం. ఇప్పుడు మనకి మీకు తెలుసు బ్రహ్మగుడి ఆ ఏరియా అంతా ఓపెన్ ప్లేస్ లో ఒక టెన్ ఇయర్స్ షెడ్ అంటే మీరు దుర్గ Temple అయితే కనపడదు. వైట్ తోటి పైన వైట్ రింగ్ థీమ్ తోటి ఒక టెన్ ఇయర్స్ షెడ్ అనమాట. మంచి బ్యూటిఫుల్ షెడ్ ఒకటి వేసుకుంటే అక్కడ ఏదైనా మన సమావేశాలు కానీ మూడు నాలుగు వందల మంది తోటి ఈజీగా మనం మనం కేదార్నాథ్ చేసాం.
అక్కడ మూడు వందలు పడుతుందా ఈజీగా?
సార్.
ఓ
డిజైన్ కూడా
కంచి కామకోటి పీఠ అక్కడే ఉంటారు.
మీరు కూడా మేము ఇక్కడ నేను నేను నేర్చుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ మీటింగ్ కాబట్టి మీరు ఇప్పుడు నా ఒక్కడే చూపించింది కాదు, డిస్ప్లే చేసి అందరికి చూపించాలి.
డిస్ప్లే
It is not my permission, but everybody cumulative permission. లేకుండా పగోడాస్ అంటారు, లేకుంటే జర్మన్ షర్ట్స్ జర్మన్ షర్ట్స్ అంటారు.
ఇయర్స్ బ్యాక్ మన Temple వరకే మనం చేసేవాళ్ళం. ఇది ముత్యాలమ్మ గుడి, ఏడుగంగమ్మ గుడి. ఆ, గత
లో తాత్కాలికంగా అదనపు క్యూ లైన్లు మరియు పైప్ వెండర్లు వేయుటకు ఏర్పాటు చేయుటకు అంచనాలు సమర్పించారు.
వేయడం కానీ, టేబుల్ చైర్స్ వేయడం కానీ, ఇక్కడ మైక్స్ అరేంజ్మెంట్ చేయడం వల్ల ఈ
ఇటు వచ్చే ఇది ఇటు నుంచి వచ్చే సైడ్ లేకుంటే హైవే సైడ్ కూడా Temple సైడ్ నుంచి బోర్డ్స్ రెడీ చేయాలి.
అది ఈజీగా
ఇది చాలా చేస్తారు.
ఇతర రాష్ట్రాలు ఇతర రాష్ట్రాలు.
తెలంగాణ, చెన్నై.
ఆ నీట్నెస్ అనేది ఆ, నాకు చాలా ఇంపార్టెంట్. సో
అని టికెట్లు తీసుకొని వాళ్ళకి మినిమం రెస్పెక్ట్ అంటే మనకి వచ్చిన వాళ్ళకి అక్కడ మా- ఇక్కడ నుంచి ఎవరైతే వస్తున్నారో అంటే.
ఒక నిమిషం. ఈ- ఈ దీని మీద ఎవరికైనా ఏమన్నా డౌట్స్ ఎవరికైనా నుంచి నాకు హండ్రెడ్ పర్సెంట్ ఉండాలా, పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఉండాలా.
Coffee table.
ఇవ్వని ఇవ్వని. నేను ప్యానల్ చేయాలి ఉండు, ఫోటో తీయొద్దుండు.
Photo photo plus వాళ్ళు ఇచ్చేస్తారు మీకు, వాళ్ళు ఇచ్చేస్తారు మళ్ళీ సెపరేట్.